హలో అండి, నమస్తే, welcome to our channel. ఇవాళ మనం mukunda jewelers న్యూ బ్రాంచ్ చందానగర్లో ఉన్నాము. mukunda జ్యువెలర్స్కి సంబంధించి నేను చూపిస్తున్నటువంటి కలెక్షన్కి అయితే మన ఛానల్లో ఎక్సలెంట్ రెస్పాన్స్ ఇస్తూ ఉన్నారు. చాలా thanks అండి. సో ప్రజెంట్ అయితే కొత్త బ్రాంచ్ ఇది చందానగర్. ఇక్కడ బెస్ట్ ఆఫర్ నడుస్తోంది. మీ అందరికీ తెలుసు mukunda jewelers అంటే ఫ్యాక్టరీ అవుట్లెట్. ఇక్కడ 365 డేస్ కూడా 2 to 12% మాత్రమే మనకి వేస్టేజ్ అనేది ఉంటుంది. ఇప్పుడు ఏప్రిల్ 27th వరకు కూడా చందానగర్ బ్రాంచ్ ఎవరైతే విజిట్ చేస్తారో వాళ్ళందరి కోసం, అండ్ ఎలాగో వస్తున్నది అక్షయ తృతీయ కూడా కాబట్టి ఎవరైతే బంగారం షాపింగ్ చేయాలనుకుంటారో వాళ్ళందరికీ ఫ్లాట్ 20% వేస్టేజ్ మీద డిస్కౌంట్ ఇవ్వడం జరుగుతుందన్నమాట. మన ఛానల్లో ఇప్పటి వరకు నేను చూపించినటువంటి బ్యూటిఫుల్ కలెక్షన్ మనకి చందానగర్ బ్రాంచ్ mukunda జ్యువెలర్స్కి సంబంధించి ప్రజెంట్ చేయడం జరుగుతుందండి. ఎందుకంటే ఇది కూడా మోస్ట్ రిక్వెస్టెడ్ అనుకోవచ్చు. చందానగర్ బ్రాంచ్కి మాత్రమే చాలా యూనిక్గా స్టేట్మెంట్ పీసెస్గా చెప్పబడ్డటువంటి పీసెస్ అనమాట ఇవన్నీ కూడా. సో ఫస్ట్ అయితే నా మెడలో ఉన్నటువంటి నెక్ పీస్ చూడండి. వజ్రాలు పొదిగిన, వజ్ర వైఢూర్యాలు పొదిగిన అని అంటాం కదా, రాణులు, మహారాణులు, అంబానీలు లాంటి వాళ్ళు వేసుకునేటప్పుడు చూసి వావ్ అని అనుకుంటాం. అసలు ఎక్కడ దొరుకుతాయా అనేటువంటి డౌట్ కూడా ఉంటుంది కదా. సో అలా సర్చ్ చేస్తున్న వాళ్ళు ఎవరైనా కూడా ఒక ప్రీషియస్ పీస్ మన దగ్గర ఉండాలి, మన దగ్గర మాత్రమే ఉండాలి అనుకునేవారు సో mukunda jewelers చందానగర్ బ్రాంచ్కి వచ్చేసేయండి. ఇలాంటి బ్యూటిఫుల్ కలెక్షన్ చూడొచ్చు. ఇదంతా చూడండి విక్టోరియన్ కలెక్షన్ అనమాట. జపనీస్ కొరల్స్తో వచ్చింది. ఇదంతా కూడా కార్వింగ్ రిలేటెడ్ ఉండేటువంటి కొరల్ అనమాట. చూడొచ్చు. మనకి ఇప్పుడు నేను చూపించబోయే కలెక్షన్ అంతా కూడా మీకు దేనికి అది బీడ్ కావచ్చు, కొరల్ కావచ్చు, స్టోన్ కావచ్చు, కార్వింగ్తో ఉంటుందన్నమాట. అసలు వేసుకుంటే కూడా అండి ఎంత లైట్ వెయిట్ ఉంది తెలుసా. నాకైతే మిర్రర్లోంచి చూపు తిప్పుకోవాలనిపించట్లేదు అనమాట. జనరల్లీ ఇప్పటివరకు గోల్డ్ చేసి చేసి ఇవి చూసేసరికి చాలా రిఫ్రెషింగ్ ఫీల్ వస్తుందన్నమాట. ఇయర్ రింగ్స్ కూడా ఎంత లైట్ వెయిట్ ఉన్నాయో, చాలా బ్యూటిఫుల్గా ఉంది. అలా మీరు కనుక మీ లెహంగాస్ కావచ్చు, లేదంటే చాలా రాయల్గా ఉండేటువంటి ఫంక్షన్స్ కావచ్చు, రాయల్ పీసెస్ కోసం కావచ్చు సర్చ్ చేస్తూ ఉంటే మీకు నేను ఇక్కడ బ్యూటిఫుల్ కలెక్షన్ చూపిస్తున్నాను చూడండి. సో జనరల్లీ విక్టోరియన్లో మనం ఇప్పుడు చూస్తూ ఉన్నామండి కలెక్షన్ అనేది. ఇది ప్యూర్ విక్టోరియన్ అంటే ఇలా ఉంటుందన్నమాట. ఇక్కడ మీకు కనిపించేవన్నీ కూడా మొత్తం డైమండ్స్ అండి. ఇవన్నీ విక్టోరియన్, మనకి ఫ్లాట్ స్టోన్ వస్తుంది. ఇవన్నీ ప్రీషియస్ బీడ్స్ వస్తాయన్నమాట. ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూస్తున్నారా. జనరల్లీ మనం వేసుకునే ఒక 1000 రూపాయలు 1200 పీస్కి లక్షలు పెడితే ఉండే రాయల్టీకి డిఫరెన్స్ అనేది ఇలా చూడగానే అర్థమైపోతుంది అనమాట. అసలైన విక్టోరియన్ అనేది ఎలా ఉంటుందో ఇలా ఉంటుందన్నమాట. సో చూస్తే అలాంటి బ్యూటిఫుల్ కలెక్షనే మీకు ఇక్కడ ఇంకా చాలా చూపిస్తున్నాను చూడండి. ఇదంతా కూడా విక్టోరియన్ ఫ్లాట్ స్టోన్ వచ్చిందనమాట. చాలా బాగుంది.
చూడండి ఎంత ఎలిగెంట్గా ఉందో చూడండి. మనకి లెహంగాస్ మీదకైనా డ్రెస్సెస్ మీదకైనా రాయల్గా అఫీషియల్గా ఉండే వాటికి దేనికైనా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. మెయిన్గా ఈవినింగ్ రిసెప్షన్స్ టైంలో అయినా కూడా చాలా బాగుంటుంది. ఈ చుట్టూ డైమండ్ వచ్చిందనమాట, చూడొచ్చు. వీటి స్టేట్మెంట్ కావచ్చు, లేకపోతే వీటికి సంబంధించిన ఎస్టిమేషన్స్ అనేవి డిఫరెంట్గా ఉంటాయండి. సో మీకు ఏ పీస్ నచ్చినా కూడా డైరెక్ట్ విజిట్ వస్తే కనుక మీరు వేసుకుంటే ఆ బ్యూటీ అనేది మీకు ఎన్హాన్స్ అవుతుంది. ఒకవేళ ఆన్లైన్ త్రూ షాపింగ్ చేసుకోవాలి, మాకు ఏదైనా సెట్ అవుతుంది అనే కాన్ఫిడెన్స్ ఉంటే మాత్రం హ్యాపీగా నేను స్క్రీన్ మీద ఇచ్చినటువంటి నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. సో మరొక బ్యూటిఫుల్ పీస్ చూపిస్తున్నాను చూడండి. సింపుల్గా అనమాట, చాలా సింపుల్గా వచ్చింది. దీని మీద ఉండేటువంటి స్టోన్స్, ఈ ఒక్కొక్క స్టోన్కి ఒక్కొక్క డిఫరెంట్ ప్రీషియస్ అనమాట. ఇవన్నీ కూడా ప్యూర్, వీటి నేమ్స్ ఉంటాయండి. సో మీకు తెలిస్తే చాలా హ్యాపీ, తెలియకపోతే కనుక సో మీకు ఏది సెట్ అవుతుందో దాని ప్రకారం తీసుకోవచ్చు. సో చూడండి, ఇదంతా కూడా డైమండ్ వచ్చింది. సింపుల్గా చక్కగా బీడ్స్ వచ్చి ఈ చిన్న చిన్నగా కనిపించేదంతా ప్యూర్ డైమండ్ అండి. ఇదంతా కూడా విక్టోరియన్ స్టోన్ అనమాట. చూసారా ఎంత బ్యూటిఫుల్గా కనిపిస్తుందో ఈ పీస్ అనేది. అసలు ఈ షైన్ అనేది ఇలా వచ్చి మొహం మీద కొడుతుందండి. రష్యన్ ఎమరాల్డ్స్తో వచ్చింది చూడండి ఈ స్టోన్, ప్యూర్ డైమండ్స్తో వచ్చింది. ఎంత బాగుందో చూస్తున్నారా. మొత్తం విక్టోరియన్తో ఇదంతా కూడా డైమండ్ అనమాట. 3 స్టెప్స్లో వచ్చింది. అండ్ ఇవి వెయిట్లు అవి కూడా మీకు నేను చూపించట్లేదండి, జస్ట్ మీకు ఒక ఐడియాకి ఇలాంటి రాయల్ పీసెస్ కూడా ఉంటాయి, స్టేట్మెంట్ పీసెస్ అని చూపించడం కోసమే అనమాట. మరొక బ్యూటిఫుల్ పీస్ చూపిస్తున్నాను చూడండి. అసలు ఈ స్టోన్ చూసారండి, ఇలా ఉన్నప్పుడు ఎంత డార్క్గా కనిపిస్తోంది, ఇలా ఉన్నప్పుడు ఏ కలర్లో కనిపిస్తుందో, అసలు ఈ బ్యూటీ అనేది ఎంత ఎన్హాన్స్ అవుతుంది అనేది. ఈ ప్యారెట్స్ కూడా చూసారా అండి ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో. అటొక ప్యారెట్ ఇటొక ప్యారెట్ వచ్చి మనకి పంప్కిన్ బీడ్స్ అనేవి ఇచ్చారు జపనీస్ కోరల్స్ తోటి. ఎంత బాగా డిజైన్ చేశారో చూడండి. ఇదంతా కూడా ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూస్తున్నారా. మరొక బ్యూటిఫుల్ పీస్ చూపిస్తున్నాను చూడండి, ఎంత బాగుందో. ఇక్కడ 2 ఎలిఫెంట్స్ వచ్చాయి చూసారా. ఈ ఎలిఫెంట్స్ని కూడా మొత్తం డైమండ్స్ తోటి ఎంత బాగా డిజైన్ చేశారో చూడండి. ఇవి మనం కొన్ని మాటల్లో ఎక్స్ప్లెయిన్ చేయలేమండి. వీటన్నిటికీ ఇయర్ రింగ్స్ కూడా పేరప్ ఉంటాయి కదా, వీటన్నిటికీ ఇయర్ రింగ్స్ పేరప్ ఉన్నాయండి చూడండి. మీకు ఏది కావాలన్నా వెతుక్కోక్కర్లేదు, విత్ ఇయర్ రింగ్స్ తోటే ఉంటాయన్నమాట. హ్యాపీగా తీసుకోవచ్చు మీరు. 3 స్టెప్స్లో వచ్చిన మరొక బ్యూటిఫుల్ పీస్ చూపిస్తున్నాను చూడండి. ఎంత మెరిసిపోతుందో అండి. బయట అయితే ఈ లైటింగ్ వచ్చి మన ఫేస్ మీద పడేలా ఉందన్నమాట. చూడొచ్చు ఈ అందం అనేది ప్యూర్ డైమండ్స్ అనమాట. ఇదంతా కూడా మనకి విక్టోరియన్ స్టోన్ అనేది స్వచ్ఛంగా ఉంటే ఎలా ఉంటుందో ఇదనమాట. అసలైనటువంటి విక్టోరియన్ ఎలా ఉంటుంది, డైమండ్స్తో పొదిగింది. ఈ బీడ్స్ అయినా ఈ రాళ్ళు మొత్తం ఇదిగో ఇవన్నీ కూడా చూడొచ్చు మీరు. మొత్తం కూడా ఎవ్రీథింగ్ ప్యూర్ డైమండ్తో ఉంటుందన్నమాట, స్టోన్ ఎవ్రీథింగ్. సో ఇది ఒక్కసారి మనం చూస్తే రాయల్టీ అనేది మనకే అర్థమైపోతుంది. మరొక బ్యూటిఫుల్ పీస్ చూపిస్తున్నాను చూడండి, ఎంత బాగుందో. చిన్న చిన్న పర్ల్స్ తోటి ఇచ్చారు. ఇదంతా కూడా మనకి ఇదంతా కూడా నెమలి లాగా ఇచ్చారు. ఇక్కడ వచ్చేసి ప్యారెట్స్ లాగా వచ్చిందనమాట. 3 పర్ల్స్ ఇచ్చి ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి ఈ పీస్ మొత్తం కూడా. సో స్టార్టింగ్లో మనం ఒక విక్టోరియన్ పీస్ చూసాం చూసారా, దాంట్లో ఒక స్మాల్ సైజ్ అనమాట. సింపుల్గా కావాలి అనుకునే వారికి ఇది బాగుంటుంది. మీకు ఇక్కడ కనిపించే ఇదంతా కూడా ప్యూర్ డైమండ్ అనమాట. ఇదంతా కూడా ఫ్లాట్గా వచ్చినటువంటి విక్టోరియన్ స్టోన్ అనమాట. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇక్కడ కొన్ని డైమండ్లో కలెక్షన్ చూపిస్తున్నాను చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది చాలా సింప్లీ సూపర్గా ఎంత బాగుందో చూడండి. మనకి mukunda jewellersలో డైమండ్ కూడా 100% బైబ్యాక్ ఉంటుందన్నమాట. అండ్ మనకి ఇక్కడ డైమండ్కి ఎక్స్క్లూజివ్గా మనం స్కీమ్స్ వేసుకోవాలన్నా కూడా అవైలబిలిటీలో ఉంటుందండి. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో డిజైన్. జనరల్లీ మనకి డైమండ్ కలెక్షన్ అనేది గోల్డ్ షాప్స్లో చాలా తక్కువ చూస్తాం. బట్ mukunda jewelers ఇప్పుడు చందానగర్ బ్రాంచ్లో చూస్తే ఒక క్యాబిన్ మొత్తం కూడా చాలా వెరైటీ ఆఫ్ కలెక్షన్ అనేది పెట్టారు. ఇయర్ రింగ్స్లో కూడా చాలా కలెక్షన్ పెట్టారండి. సో చూడొచ్చు, ఇక్కడ నేను చాంగ్బాలి డిజైన్లో చిన్న పర్ల్స్ వచ్చి పెట్టుకున్నాను. ఇవన్నీ మీకు నేను ఈ రోజు ఈ వీడియోలో ఏవైతే చూపిస్తానో ఇవన్నీ కూడా న్యూ కలెక్షన్ అండి. చూడొచ్చు, ఇది కూడా న్యూ కలెక్షన్ అనమాట. సో కొత్త డిజైన్ ఇది కూడా. ఇక్కడ కూడా చూడండి, జనరల్లీ మనం ఒక చిన్న చైన్కి చూసేటువంటి డ్రాప్స్తో వచ్చిందనమాట. సింపుల్ నెక్లెస్ ఇది. డైమండ్ బ్యాంగిల్స్ కోసం ఎవరైనా చూస్తూ ఉంటే కనుక mukunda jewelers చందానగర్ బ్రాంచ్లో అయితే మాత్రం లాట్ ఆఫ్ కలెక్షన్ ఉందండి. చూడొచ్చు, చాలా సింపుల్గా ఎలిగెంట్గా ఉండేటువంటి ఒక బ్యాంగిల్ అనేది నేను వేర్ చేశాను. అదే మీతో షేర్ చేసుకోవడం జరిగింది. నా నెక్ పీస్ కావచ్చు ఇదైనా. అండ్ ఇది కూడా చూడండి, చిన్న చిన్న డ్రాప్స్ వచ్చి సింపుల్ నెక్ పీస్ అండి ఇది. ఇదిగో చాలా నీట్గా చాలా కొత్తగా ఉన్నటువంటి న్యూ డిజైన్ అనమాట మనకి ఇక్కడ mukunda jewellersలో. బ్యాంగిల్స్లో కూడా చెప్పాను కదా చాలా కలెక్షన్ ఉందని చెప్పేసి. సో చూడండి, ఇక్కడ కూడా మంచి మంచి కలెక్షన్ అనేది పెట్టారు. సింపుల్గా ఎవరికైనా డిజైన్స్ కోసం సర్చ్ చేస్తూ ఉంటే కనుక mukunda jewellersలో డైమండ్లో ఉన్నటువంటి ఇదిగో ఇది నవరత్నాల స్టోన్లో ఇచ్చారనమాట. ఇదంతా కలెక్షన్ చూసిన తర్వాత మీరు స్పెషల్గా కింద కామెంట్ చేయండి, పలానా కలెక్షన్ చూపించండి మాకు చాలా బాగా నచ్చింది అని కనుక మీరు కామెంట్ చేస్తే ఎక్స్క్లూజివ్గా నెక్స్ట్ టైం విజిట్ చేసినప్పుడు మనం వాటిని ఎక్స్ప్లోర్ చేద్దాం. అందుకే ఈసారి మీకు నేను గ్రామ్స్ వైజ్గా పెద్దగా చూపించట్లేదు. మీరు ఏం తీసుకోవాలి అనుకున్న డైరెక్ట్ విజిట్లో రేపు 27th వరకు, ఏప్రిల్ 27th వరకు ఫ్లాట్ 20% ఆఫర్ అయితే వేస్టేజ్ మీద నడుస్తోంది. ఒకవేళ 27 దాటిన తర్వాత ఎప్పుడు వచ్చినా 2 to 12% మాత్రమే వేస్టేజ్ అనేది ఉంటుంది. సో చూడొచ్చు బ్యాంగిల్స్ కలెక్షన్ ఎంత బాగుందో. చాలా చాలా గోల్డ్కి ఏమాత్రం తీసుకోకుండా డైమండ్లో కూడా ఇక్కడ బ్యూటిఫుల్ బ్యాంగిల్ కలెక్షన్ అనేది ఉందండి. ఒకవేళ డైమండ్లో బెస్ట్ కలెక్షన్ కోసం మీరు వెయిట్ చేస్తూ ఉంటే కనుక మనకి ఇక్కడ క్యారెట్ కూడా వచ్చేసి 56,500 రూపీస్ కదా క్యారెట్ వాల్యూ మనకి ఇక్కడ.
సో 56,500 రూపీస్ మాత్రమే ఉంటుంది. హ్యాపీగా వచ్చి మీరు డైమండ్ కలెక్షన్ కూడా తీసుకోవచ్చు. సో ఇప్పుడు న్యాచురల్ డైమండ్ అలాగే ల్యాబ్ గ్రోన్ డైమండ్ని కూడా చాలామంది ప్రిఫర్ చేస్తున్నారు. న్యాచురల్ డైమండ్కి ఎవరైతే బేర్ చేయలేరు, సో అలాంటి వాళ్ళకు కూడా బ్యూటిఫుల్ కలెక్షన్ మనకి ఇక్కడ mukunda jewelers చందానగర్ బ్రాంచ్లో ఉంది. చూడండి, ఇది ల్యాబ్ గ్రోన్ డైమండ్. ఇది క్యారెట్ వచ్చేసి 30,000 చేంజ్ వరకు ఉంటుందన్నమాట. చూడండి ఎంత బాగుందో. ల్యాబ్ గ్రోన్ డైమండ్ కూడా మీకు ఇక్కడ బ్యూటిఫుల్ కలెక్షన్ ఉంది. డైమండ్లో మీరు ఏదైనా చూసి మీకు నచ్చితే కనుక అది కూడా మీరు ల్యాబ్ గ్రోన్లో చేయించుకోవచ్చు.